జగన్మోహన్ రెడ్డి గారి డైరెక్షన్లో లేని విషయాన్ని తీసుకొచ్చి తిరుమల తిరుపతి పవిత్రమైనటువంటి తిరుపతి లడ్డు ప్రసాదాన్ని అపవిత్రం చేసి పంతొమ్మిది ఇరవై నాలుగులో కల్తీ నెయ్యి, అసలు నెయ్యే లేనటువంటి ప్రసాదంలో వాడారు నెయ్యికి బదులుగా. ఇవాళ దాన్ని తప్పించుకోవడం కోసం హెరిటేజ్ సంస్థ మీద బురద జల్లాలనే ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతో ఇవాళ వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. సాక్షాత్తు టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి గారే చెప్పారు కల్తీ జరిగిందని. ఇవాళ హెరిటేజ్ విషయం తీసుకొచ్చి శాసన మండలిలో ప్రజా సమస్యల గురించి చర్చించాల్సినటువంటి సమయాన్ని ఇవాళ స్వార్థ రాజకీయాల కోసం వాడుకుంటా ఉన్నారు. హెరిటేజ్ సంస్థకి, ఏదైతే ఇండాపూర్ సంస్థకి వాళ్ళకున్నటువంటి అక్కడ ఏం జరిగిందో అందరికీ తెలిసినటువంటి విషయాలు. ఇవాళ నేను హెరిటేజ్ సంస్థ వేరే వేరే ప్రాంతాల నుంచి వేరే వేరే సంస్థల నుంచి కూడా తీసుకుని వాళ్ళ వ్యాపార దీనికోసం వాడతారు. ఇండాపూర్ అనే సంస్థ ఇవాళ అటు రష్యా దేశంలో కానీ అనేక ఆసియా ఖండంలో ఉన్నటువంటి అనేక దేశాల్లో ప్రాచుర్యం ఉన్నటువంటి సంస్థ. వాళ్ళు చాలామందికి సప్లై చేస్తారు. ఏదైతే వాళ్ళ ప్రోడక్ట్ మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయో అవి ఇస్తారు. మరి నందినికి ఇచ్చారు, అట్లాగే ఏదైతే అమూల్ సంస్థకి ఇచ్చారు, చివరికి పతాంజలి షిరిడీ స షిరిడీకి సంబంధించినటువంటి నెయ్యి ప్రసాదాల్లో వాడినవి కానీ దేవాలయాల్లో వాటికి వాళ్ళు ఇస్తారు. ఇవాళ దాన్ని తీసుకొచ్చి హెరిటేజ్ సంస్థకి అని చెప్పి తప్పుడు ప్రచారం చేయాలని ఆలోచన చేస్తారు. నేను ఈ సందర్భంగా బొత్స సత్యనారాయణ గారిని డైరెక్ట్గా నేను అడుగుతా ఉన్నా, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజన్నా పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి కల్తీ విషయం గురించి అడిగారా? ఒక పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని అపవిత్రం చేసి ఇవాళ అసలు మీరు ఇక్కడికి వచ్చి మాట్లాడే హక్కు మీకుందా? ఇవాళ తిరుమల తిరుపతిలో జరిగినటువంటి నేతిలో అసలు నెయ్యే లేకుండా లడ్డు ప్రసాదాన్ని అందించినటువంటి విషయాన్ని మీ నాయకుడిని మీరు అడగగలరా?
జగన్మోహన్ రెడ్డి గారి గల్లాను పట్టుకుని మీరు అడగగలరా? ఇవాళ వాళ్ళ దోపిడీ కోసం, స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళు చేసినటువంటి దోపిడీని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ హెరిటేజ్ సంస్థను తీసుకొచ్చి శాసన మండలిలో చేస్తున్నటువంటి రాద్ధాంతం. సిగ్గుపడతా ఉన్నారు ప్రజలు. చేసిందే మహాపాపం, ఆ మహాపాపాన్ని చేసి కప్పిపుచ్చుకోవడానికి మరింకో పాపాన్ని దిగజారుతూ ఉన్నారు. నిజంగా ఇంతకంటే నీచమైనటువంటి పరిస్థితులు ఉండవు. సమాజ సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. లేని సంస్థను తీసుకొచ్చి ఇందుట్లో ఇన్వాల్వ్ చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్లియర్గా టీటీడీ చైర్మన్ గారు కూడా చెప్పడం జరిగింది, ఇండాపూర్ సంస్థ వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, హెరిటేజ్ నేతి సప్లై విషయంలో ఎటువంటి కార్యక్రమాలు జరగలేదని క్లియర్గా చెప్తా ఉన్నారు. ఇవాళ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తిరుమల తిరుపతి దేవస్థానానికి హెరిటేజ్కి ఎప్పుడు కూడా ఎటువంటి సరఫరా చేయకూడదని ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఎప్పుడు అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఎప్పుడు తిరుమల తిరుపతి లావాదేవీల్లో ఎక్కడా కూడా హెరిటేజ్ని ఇన్వాల్వ్ చేయలే. ఇవాళ మళ్ళీ మీరు కావాలని ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమాలు చేసి శాసనమండలిలో రాద్ధాంతం చేసి మీరు చేసినటువంటి పాపాన్ని ప్రజల్లో కప్పిపుచ్చుకోవాలని ప్రయత్నం చేస్తే జరగదు. ఇవాళ ప్రజలకి పూర్తిగా అవగాహన కలిగింది. మీరు ఇక్కడ సభా సమయాన్ని వృధా చేసి ప్రజాధనాన్ని దు దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు. ఇవాళ ఆల్రెడీ నోటీసులు వచ్చినాయి, బొత్స సత్యనారాయణ గారు కూడా నోటీసులు వచ్చినాయి. ఎవరైతే ఈ విషయాల గురించి మాట్లాడాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు ఉంటాయని కూడా హెచ్చరిస్తా ఉన్నాను.
సార్, ప్రధానంగా నిన్న అంబటి రాంబాబు జైలు నుంచి రిలీజ్ అయ్యి బయటకు వచ్చినాక ఈ జైలు ఇవన్నీ దాన్ని ఏం చేయలేదు.
ఇంకా ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఏదో స్వతంత్ర సమరయోధుల్లాగా పోరాడి స్వతంత్రంలో అరెస్ట్ అయ్యి వచ్చినట్లుగా ఆయన ప్రవర్తన అనిపిస్తుంది. చేసిందేమో ఒక లుచ్చా పని, మాట్లాడిన భాష. ఇవాళ ఏ తల్లిని తిడితే ఎవరు ఊరుకుంటారండి? ఒక తల్లిని పట్టుకుని మా తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు గారి తల్లిని గురించి మాట్లాడితే ఇవాళ అక్కడ గొడవ జరిగితే మరి అక్కడ ఉన్నటువంటి కేసులో అతను అరెస్ట్ అయ్యి సిగ్గు లేకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి ఏదో చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని మాట్లాడుతాం, నిజంగా సిగ్గుచేటు. మరి ఆనాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వచ్చినటువంటి వ్యక్తులన్న చట్టపరంగానే మేము చర్యలు తీసుకున్నాం తప్ప ఎక్కడా కూడా విధ్వంసాలు రెచ్చగొట్టే కార్యక్రమాలు చేయం. ఇవాళ నిజంగా మేము అదే కార్యక్రమం చేయాలనుకుంటే ఏ ఒక్క వైసీపీ నాయకుడు కూడా రోడ్డు మీద తిరగలేరనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. సిగ్గు అనిపించట్లేదు రాంబాబు గారికి, వయసు వచ్చింది మనిషికి.
ఇవాళ అతను చేసిన దానికి ప్రాయశ్చిత్త పడకుండా ఇవాళ ఏదో స్వతంత్ర సమరయోధుల్లాగా ఫీల్ అవుతూ మాట్లాడుతున్న దాన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఇవన్నీ వీళ్ళు అనుకుంటా ఉన్నారు ప్రజలు ఏం అనుకుంటారులే అని. మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటకి ఇవాళ అందుకనే నూట యాభై ఒకటి అని విర్రవీగిన మీకు పదకొండుకి దిగజార్చారు. రేపు ఆ పదకొండు కూడా లేకుండా చేసే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అవును, ఇప్పుడు అరెస్ట్ అయింది దేనికోసం అరెస్ట్ అయ్యాడు ఆయన? అరెస్ట్ అయిందేమో బూతులు తిట్టి. బూతులు మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఏ తల్లిని మాట్లాడితే ఎవరు ఊరుకుంటారండి? ఏ ఆడబిడ్డను మాట్లాడినా మనం ఊరుకోం. అలాంటిది మరి చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన దానికి ఖచ్చితంగా సిగ్గు లేకుండా మళ్ళీ ర్యాలీలు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. డెఫినెట్గా ప్రజలు గమనిస్తున్నారు ఇవన్నీ కూడా డెఫినెట్గా. ఓకే, thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.